రాష్ట్రంలో ఎప్పుడూ ఎన్నడూ లేని విధంగా ఎన్నికల అనంతరం పల్నాడు, తాడిపత్రి, తిరుపతి, విశాఖ వంటి ప్రాంతాల్లో దాడులు, అల్లర్లు చెలరేగాయి. ఈ దాడుల్లో అనేక మందికి తీవ్ర గాయాలయ్యాయి. మరికొంతమంది ప్రాణాపాయ పరిస్థితుల్లో కొట్టుమిట్టాడుతున్నారు. ముఖ్యంగా పోలీసుల అండ చూసుకుని గుండాలు చెలరేగిపోయారు. వీరికి కొందరు పోలీసు ఉన్నతాధికారుల మద్దతు ఉందనే అనుమానాలున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా చెలరేగిన హింసతో దేశంలోనే ఆంధ్రప్రదేశ్ అప్రతిష్ట మూటగట్టుకుంది. దేశంలో ఎక్కడా లేని విధంగా ఎన్నికల అనంతరం ఏపీలోనే అత్యధికంగా దాడులు, అల్లర్లు చోటు చేసుకున్నాయి. ఈ నేపథ్యంలో కేంద్ర ఎన్నికల సంఘం రాష్ట్రంలో హింసను అరికట్టేందుకు ప్రత్యేక దృష్టి సారించింది. పోలీసుల వైఫల్యంపై ఇప్పటికే డీజీపీ, సీఎస్ను పిలిపించి వివరణ కోరింది. కొంతమంది పోలీసు ఉన్నతాధికారులను, కలెక్టర్ను బదిలీ చేయడంతో పాటు మరికొంతమందిని ఇప్పటికే సస్పెండ్ చేశారు. ఇప్పుడు ఎన్నికల విధుల్లో వైఫల్యంపై విచారణకు పోలీస్ శాఖ ఊహించని విధంగా ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్ ఏర్పాటైంది. కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాల ప్రకారం పదమూడు మంది పోలీసు ఉన్నతాధికారుల బృందం దర్యాప్తునకు సిద్ధమైంది. నిఘా విభాగం IT Vineet Brijlal సిట్కు నేతృత్వం వహించనున్నారు. పల్నాడు, తాడిపత్రి, తిరుపతి హింసపై దర్యాప్తు చేసి బాధ్యులపై కొమ్ము కాసిన పోలీసు ఉన్నతాధికారులపైన చర్యలు తీసుకోనున్నారు. అరవై రోజుల్లో సిట్ ఇచ్చే నివేదిక ఆధారంగా బాధ్యులపై చర్యలు తీసుకుని ఈసీకి సమగ్ర నివేదిక ఇవ్వాల్సి ఉంటుంది. సిట్ దర్యాప్తుతో కొంతమంది పోలీసు ఉన్నతాధికారుల ప్యాంట్లు తడుస్తున్నాయి. పల్నాడులో దాడులు, ఈవీఎంల ధ్వంసం, పోలీసు భద్రతా వైఫల్యం, కొంతమంది పోలీసులు కొమ్ము కాయటం వంటివన్నీ విచారణలో బయటికి వస్తాయి. ఇప్పటికే పల్నాడు కలెక్టర్, ఎస్పీ బిందు మాధవులపై ఎన్నికల కమిషన్ వేటు వేసింది. మరోవైపు మాచర్ల నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి, ఆయన సోదరుడు ఇప్పటికే అజ్ఞాతంలోకి వెళ్లారు. ఇప్పుడు సిట్ ఏర్పాటుతో పోలీస్ శాఖలోనూ పలువురు ఉన్నతాధికారులు జైలు ఊచలు లెక్కబెట్టడం ఖాయం.